త్రిశూలానికి డమరుకం ఎందుకు కట్టుబడి ఉంది అనేదే ఈ చిన్న ప్రయత్నం. త్రిశూలం శివుని చేతిలో కనిపించే ఆయుధం, కానీ అదే త్రిశూలానికి డమరుకం ఎందుకు కట్టుబడి ఉంది? యుద్ధానికి ఉపయోగించే ఆ ఆయుధానికి శబ్దం చేసే వాయిద్యం ఎందుకు? ఇది సృష్టి, స్థితి, లయ అనే మూడు కాలాల రహస్యం. పరమశివుడు అసలు ఆయుధాలు అవసరం లేని దేవుడు. అతను కన్ను తెరిచినా ప్రపంచం కంపిస్తుంది. అలాంటి శివుడు త్రిశూలాన్ని ఎందుకు ధరించాడు? ఎందుకంటే అది ఆయుధం కాదు, అది తత్వం. త్రిశూలంలోని మూడు ముళ్ళు అంటే సృష్టి అంటే బ్రహ్మశక్తి అని, స్థితి అంటే విష్ణువు శక్తి అని, లయ అంటే రుద్రశక్తి అని. ఈ ప్రపంచం నడిచే మూడు శక్తులు శివుని చేతిలోనే ఉన్నాయని అర్థం. శివుడు తాండవం చేశాడు. ఆ తాండవంలో డమరుకం మోగింది. ఆ శబ్దం నుంచే ఓంకారం పుట్టింది. ఆ శబ్దం నుంచే సంస్కృతం వ్యాకరణం పుట్టింది. అందుకే డమరుకం అంటే సృష్టి యొక్క మొదటి శబ్దం. శివుడు ఇలా చెప్పాడు తత్వంగా, నేను నాశనం చేసేవాడిని కాదు, నేను సమతుల్యం చేసేవాడిని.
త్రిశూలం నాశనానికి, డమరుకం సృష్టికి. అంటే నాశనం ముందు సృష్టి గుర్తు చేయడం. అందుకే త్రిశూలానికి డమరుకం కట్టాడు. త్రిశూలం అంటే కోపం, డమరుకం అంటే కరుణ. ఈ రెండు కలిస్తేనే శివతత్వం. కోపం మాత్రమే ఉంటే వినాశనం, కరుణ మాత్రమే ఉంటే అవస్థ. శివుడు ఈ రెండింటిని సమానంగా ధరించాడు. ఢమరుకం త్రిశూలం ముళ్ళులకు కాదు, క్రింద భాగానికి కట్టారు. అర్థం ఏంటంటే నాశనం చివరి దశ, సృష్టికి మొదటి దశ. త్రిశూలం మూడు ముళ్ళు, ఒకటి భూతకాలం, రెండు వర్తమాన కాలం, మూడు భవిష్యత్ కాలం. ఢమరుకం మోగితే కాలం కదులుతుంది. అందుకే శివుడు కాలాతీతుడు. శివుడు తాండవం చేస్తే త్రిశూలం నిలబడుతుంది, ఢమరుకం మోగుతుంది. అర్థం ఏమిటంటే నాశనం జరుగుతూనే కొత్త సృష్టికి సిద్ధమవుతుంది. యోగంలో త్రిశూలం కూడా, త్రిశూలం ఇడ, పింగళ, సుషుమ్న. ఢమరుకం అంటే ప్రాణశబ్దం. అంటే యోగి లోపల కూడా శివతత్వమే. ఈ రోజుల్లో మనిషి దగ్గర చాలా కోపం ఉంది, కానీ కరుణ లేదు.
శివుడు చెప్పే సందేశం ఒక్కటే, శక్తి ఉండాలి కానీ ధర్మంతో. త్రిశూలం భయం కాదు, డమరుకం శబ్దం, కాంతి, ఈ రెండు కలిస్తేనే పరమశివుడు. అందుకే త్రిశూలానికి డమరుకం కట్టుబడి ఉందని పెద్దలు పురాణాలలో ఆనాటి నుండి చెబుతూనే వస్తూ ఉన్నారు. నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే మమ్మల్ని క్షమిస్తారని వేడుకుంటూ కోరుకుంటున్నాం.